Pushpa two movie విడుదలకు ముందే హిందీ వెర్షన్ కి వంద కోట్ల ఆఫర్ హాట్ టాపిక్ అయింది. మెగాస్టార్ చిరంజీవి మూవీతో పది కోట్ల పైనే పండగ చేసుకుంటున్నాడట మాస్ మహారాజా రవితేజ. ఇక నరసింహం బాలయ్య, యంగ్ హీరో నితిన్ ఇద్దరు చిత్ర విచిత్రమైన ప్రయోగాలతో ప్రయాణం కంటిన్యూ చేస్తామంటున్నారు. ఇలా సౌత్ అంతా సెట్ లో సినీ సందడే పెరిగింది.
Pushpa team part one hit తర్వాత రెండో భాగం pushpa the rule కి రెడీ అయింది. ప్రీ ప్రొడక్షన్ లో భాగంగా మ్యూజిక్ సిట్టింగ్స్ ఫస్ట్ సెషన్ పూర్తయింది. వచ్చే నెల మొదటి వారం నుంచి ఫస్ట్ షెడ్యూల్ షురూ కాబోతోంది. Pushpa two movie Hindi theatrical rights, satellite rights, digital rights కి గ్లోబల్ మీడియా వంద కోట్ల ఆఫర్ చేసిందట. ఇదే ఇప్పుడు నార్త్ లో హాట్ టాపిక్ అయింది. ఇక నటసింహం బాలయ్య అఖండ సక్సెస్ ని సెలబ్రేట్ చేసుకున్నాడు. ఇక గోపీచంద్ మలినేని మేకింగ్ లో చేస్తున్న మూవీ షూటింగ్ స్పీడ్ అందుకుంది. ఇక ఈ సినిమా సెట్ లో డైరెక్టర్ బర్త్డే సెలబ్రేషన్స్ తాలూకు పిక్స్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. మెగాస్టార్ చిరంజీవి మూవీలో మాస్ మహారాజా రవితేజ మెరవబోతున్నాడు. బాబీ మేకింగ్ లో చిరు చేసే సినిమాలో రవితేజ గెస్ట్ రోల్ వేస్తున్నాడట. ఇరవై ఐదు రోజుల కాల్ షీట్స్ కోసం పదిహేను కోట్లు పారితోషికంగా తీసుకోబోతున్నాడట. నితిన్ కొత్త మూవీ మాచర్ల నియోజకవర్గం షూటింగ్ తో బిజీ అయ్యాడు. భారీ యాక్షన్ ఎపిసోడ్ పూర్తయింది. ఇక సాంగ్ షూట్ షురూ అవుతోంది. టాలీవుడ్ టాప్ హీరోయిన్ అనుష్క ఇప్పుడు బెంగళూరు నాగరత్నమ్మగా మారుతోంది. సింగీతం శ్రీనివాస్ మేకింగ్ లో బయోపిక్ తో కిక్కివ్వబోతోంది.